Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్ సంబంధించిన నారాయణపేట వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి పదహైదు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని ఫ్రెండ్స్కి అదేవిధంగా రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటగా మనం చూసుకుంటే ద పడ్డి సోనా వరి సోనా వెరైటీ మినిమం ధర వచ్చేసి వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు, మధ్య ధర వచ్చేసి మూడు వేల మూడు వందల పద్నాలుగు రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి మూడు వేల నాలుగు వందల యాభై యాభై రెండు రూపాయలు అయితే ఉంది. రెడ్ గ్రామ్ రెడ్ కందులు రెండు వందల ఒక్క రూపాయి అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి పదకొండు వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. కందులు వైట్ కందులు తెల్ల కందులు కనిష్ట ధర వచ్చేసి పదివేల డెబ్బై డెబ్బై ఒకటి రూపాయలు, మధ్య ధర వచ్చేసి పదకొండు వేల నూట ఎనభై రెండు రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి పదకొండు వేల యా ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇంకా మనం వరి హంస వెరైటీ వరి చూసుకుంటే కనిష్ట ధర వెయ్యి ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు, మధ్య ధర వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి రెండు వేల ఆరు వందల నలభై రూపాయలు. ఇది నారాయణ నారాయణపేట సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ పదహైదు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకుంటే కందులు వచ్చేసి పదకొండు వేలు పైన రేట్ అయితే వెళ్ళింది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.